మెమరాండం మర్యాదపూర్వకంగా ఇచ్చిన ధర్నా కాదు కదా సార్.
అలా కాదు కానీ లోపలికి పోవడానికి పర్మిషన్ మా దగ్గర పర్మిషన్ లేదు. మీకు కూడా పర్మిషన్ లేదు. ఇక్కడ ఇక్కడికి వస్తారు.
పర్మిషన్ అంటే ఇప్పుడు కలెక్టర్ దగ్గర పర్మిషన్
ఉన్న వరకు మన- మనకున్న వరకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు నా
మీరు అన్నట్టు మేము ధర్నా చేస్తే మేము కూడా మాకు కూడా
వాతావరణమే అది వేరు.
అది వాతావరణం వేరు.
మెమరాండం మా స్టేట్ పార్టీ స్టేట్ మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ జిల్లా
ఇచ్చి మీ- మీరు మా- మీరు కూడా రండి, ఏమో మీకేమి ఇబ్బంది? మేము మేమేం చేయము.
మాకు కూడా అందరికి కూడా అందరికి ఎందుకంటే ఈసీ కోడ్ కాబట్టి
ఈసీ కోడ్ ఉంది కాబట్టి మేము కూడా ఆడ ఏమున్నా ధర్నాలు చేయము, కూడా పడము, ఏం లేదు. గొడవ పడే లేదు, ఇంకా టైం రాలేదు.
అందరికీ అందరికీ
ఏవో గారు పంపించారు.
ఎందుకు కలెక్టర్ గారికి?
హైలైట్ హైలైట్ అయిపోయింది ఇప్పుడు మీరు రాకముందే.
మేమేం వస్తాము?
ఇక్కడ మొత్తం ఇవన్నీ వచ్చిండ్రు, బీజేపీలు వస్తున్నారట, హైలైట్ అయిపోయింది.
అవును, మేము వస్తామన్నా.
ఇక మేడం తోటి మాట్లాడలేను కానీ ఏవో సాబ్ వచ్చింది మీ దగ్గరికి పిలిపించిన.
కాదు, మేము కలెక్టర్ గారికి ఇస్తాము.
కలెక్టర్ మీ దగ్గరకు వచ్చిండ్రు.
ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేదు, దానికన్నా ఎక్కువ ఈ ప్రభుత్వం.
అక్క- అక్క మాట్లాడుతుంది.
వాళ్ళు ఎట్లా పంపిస్తారు? మేము వీళ్ళ వీళ్ళు కూడా అంతే
ఎనిమిది మందిని తోలిస్తా అన్నారు మీరు ఇప్పుడు ఇగో నియోజకవర్గ కానీ, ఆ, గట్ల కాదు. నా లోపల ఉన్న నాకు మాట ఇచ్చారు మీరు, గట్ల కాదు. మీరు మాట ఇచ్చారు నాకు, సార్ మాట ఇచ్చిండు.
లోపలికి వచ్చి ఇస్తాం.
ఆ, ఎనిమిది మందిని పంపిస్తాను మాట ఇస్తేనే ఇందాక వచ్చిన.
మేడంతోనే ఒక నలుగురు, మేడంతో ఒక నలుగురికి,
ఎనిమిది మంది పోతాం సార్.
మేడంతో నలుగురికి ఇవ్వమని చెప్పారు. పర్మిషన్ నలుగురికి ఇచ్చారు మేడం. మీతో పాటు ఒక నలుగురు, మీ- ఎవరినో మీరే చూస్ చేసుకోండి. ఆ, మొత్తం ఐదుగురిని పంపిస్తాం మేడం.
లోపలికి కలెక్టర్ గారి దగ్గరికి ఐదుగురే పోవాలి.
ఆగా, కొంచెం ఆగుంది సార్. మీరు వాళ్ళు నేను నేను మేడంకి ఇక్కడ తెప్పించిన.
ఏ లేదు సార్, మళ్ళా మళ్ళా మీరు మాకు మాకు అవకాశం ఉంది, ఎనిమిది మంది పోయేది. మేము ఎనిమిది మంది పోతాం, పక్కా పోతాం, పాపా పా పోదాం, మంది పోతాం సార్.
మాట్లాడండి.
అన్న, నేను చెప్పేది ఒకసారి నా మాట వినండి. మేము వచ్చింది రైతుల సమస్యల పరంగా వినతి పత్రం ఇవ్వడానికి అంతే కదా. మేమేమి ఇక్కడ లొల్లి చేస్తలేము, మే- మేమేం గొడవ చేయము.
అక్క, ఎందరు పోతారు?
మేము ఇగో ఎంత గి- మేము ఉన్న కాడికి పది మంది పోతాం, ఒక్క పది మంది పోతాం. మేము వంద మంది పోయినా, వంద మంది పోయినా కూడా మేము పోయేది దేనికోసం పోతున్నాం?
ఆరుగురు, ఐదుగురు, ఆరుగురు, అయితే మీరు ఏదైనా కూడా ఇవ్వ- ఇవ్వ- ఇవాళ ఇవాళ మీరు ఒక పది మంది పోతారు రేపు.
రైతుల కోసమే, రైతుల కోసమే.
నేను అందుకే ఏవో సాబ్ ఎటు రండి, ఏవో సాబ్ ఇటు రండి, ఇటు రండి. ఇగో మేడం, మేడం గారికి చెప్పండి, ఒక వినతి పత్రం మీకు ఇచ్చేసిన తర్వాత రమ్మంటారా? ఇప్పుడు కలెక్టర్ గారిని ఏమైనా పర్మిషన్ కలెక్టర్
ఇప్పుడు మేము మేము కూడా ఏమంటున్నాం అంటే మాకు కూడా రోడ్డు మీద ఉంటే గౌరవం ఉండదు.
నేను ఒకటి చెప్పాను.
రోడ్డు మీద ఉంటే గౌరవం ఉండదు.
కలెక్టర్ గారు అయితే లేరు.
మేము కలెక్టర్ ఆఫీస్కి వస్తామంటున్నాం.
కలెక్టర్ గారు
అక్కడ తీసుకోండి అన్న. కలెక్టర్ గారు లేకపోతే కలెక్టర్ గారు లేకపోతే ఇన్ఛార్జ్ అన్న అన్న అట్లా కాదు.
మీతో అయితే నేను మాట్లాడలేను.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ప్రజా
రైస్ మిల్ మీటింగ్ కాబట్టి ఉన్నారు.
అది ఏమో,
ఒ- ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ప్రజా సమస్యల పైన, ప్రజా సమస్యల పట్ల ఇవాళ ప్రతిపక్ష పార్టీగా మాకు బాధ్యత ఉన్నది. వాళ్ళ సమస్యలు వినాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ గారికి ఉన్నది. కలెక్టర్ గారు లేరనుకోండి, వారి తరఫున ఎవరో ఒకరైతే ఉంటారు కదా, వారికి కూడా ఉన్నది. ఇలా రోడ్డు మీద తీసుకుంటాము మేము అంటే మేమేమేం సంఘ విద్రోహ శక్తులం కాదు, మేమేం దేశద్రోహులం కాదు.
అయ్యో, దేశద్రోహులు కాక ఎందుకు పోతారు?
కలెక్టర్ ఆఫీస్లకి కలెక్టర్ ఆఫీస్లకి మాకు ఎంట్రీ లేదు అంటే మరి కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి?
దేశ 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 పక్క జరుగు, ఇది జరుపు ఏం కాదు.
కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి చెప్పండి. ఇవాళ మా మాకు ఎలో లేకపోతే, మాకు ఎంట్రీ లేకపోతే కలెక్టర్ ఆఫీస్ ఉన్నది దేనికి?
అయితే
ఎవరి కోసం? అధికార పార్టీలు వస్తేనే తీస్తారా?
అవు ఏమో సాబ్ ఏం చెప్తాం? ఏమో సాబ్ ఒక ఒక అక్క ఒక ఒక సిక్స్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఇక మీరు దాన్ని ఎక్స్క్యూజ్ చేయాలి.
తీస్తారా? మేము వచ్చి ఇస్తామని చెప్తున్నాం. మే- మేము మేము ఆఫీస్కి వస్తాము. ఎందుకన్నా మేము ఎంతమంది ఉన్నాము?
ఇక దాన్ని ఎక్స్ మీరు రండి, మీరు ఒక్క మీరు నేను నేను నేను
ఎంతమంది ఉన్నాము? తిప్పి కొడితే ప- మేము పది మంది వస్తాం.
ఆరట
చెప్తా, మీరు రండి.
మేము ఎంతమంది ఉన్నాము?
కాడ సార్ పది మంది కూడా వెళ్ళాము.
ఒక్క నిమిషం నేను పంపుతా, మీరు రండి, ఒక్కరు రండి, మీరు రండి అక్క, ఇటు రండి, మీరు రండి.
మేము ఎంతమంది ఉన్నాము? అధికార పార్టీ వాళ్ళు వస్తే ఇట్లనే ఆపుతారా మీరు? మీరు ఆపుతారా? అధికార పార్టీ వాళ్ళు వస్తే ఆపుతారా?
అన్న ఎవరు వచ్చినప్పుడే చట్టం చట్టమే.
ఏడు ఆపుతారన్న ఏం కాదు, అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు, అందరు రానియండి, అందరినీ రానియండి,
మీరు అదే మీరు అంటారు రోజు మీ ఇష్టం అని అంటారు.
మేము ఎక్కువ మంది ఏం లేము, వందల కొద్ది
రానియండి అన్న, అందరినీ రానియండి, అందరు రానియండి,
మేము వందల కొద్ది ఏం లేం కదా సార్.
అందరినీ రానియండి.
ఆ.
అందరినీ రానియండి.
అయ్యో, ఆయన కిసాన్ మోర్చా ఆయన లేకపోతే ఎట్లా?
కిసాన్ మోర్చా కిసాన్ మోర్చా రాకపోతే
నేను పంపిస్తాను. అరే కొంచెం అట్లా బ్రదర్, మీరు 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 నడువురు అక్క, ఎండలు నడువురు.
ఆయన కిసాన్ మోర్చా అయినా లేకపోతే వేస్ట్ మరి. బాలకిషన్
ఎండలు నడువురట.
కిసాన్ మోర్చా వాళ్ళని కూడా పంపండి.
ఎండలు కనిపించే మంచిగా ఉండదు.
వాళ్ళే కదా రైతుల కొరకు కదా మేము వచ్చింది.
ఆయన సెక్రటరీ కాగితాలు ఆయన దగ్గర ఉన్నాయి, సెక్రటరీని పంపించారా?
వాళ్ళ కాడికి ఉన్న కాడికి పంపమని చెప్పండి. నమస్తే అన్న, బాగున్నారా?
ముద్దన్నా దా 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 నవీన్ భాయ్ దా.
నమస్తే అన్న. పది మందే కదా పంపించండి.
సార్ మీరు
అక్క పది మంది మీరు చెప్తే పది మందిని పంపిస్తా. ఆరుగురు ఉన్నది పది మంది వచ్చారు.
ఏడా ఏడ పది మంది ఉన్నారు సార్?
ఇగో మూ
ఏడున్నారు సార్ పది మంది?
మూడు ఆరు.
సార్ మీరు చెప్తే మేము వినొద్దు అన్నట్టు ఈ లెక్కన. సత్యనా చెప్పండి.
ఇంకా అన్న మంచిగా, ఇంకా మంచిగా.
రేటు వచ్చినాం బయటకు రండి.
నమస్తే, బాగున్నాను, మీరు బాగున్నారా సార్?
రండి రండి, నమస్తే, బాగున్నారా? నమస్కారం.
మళ్ళీ మీరు
అటు మీరు కూడా ముందు
తినండి,
చెప్పండి.
భద్రం భద్రం భద్రం.
రైట్, అందరం
సరే. రైట్. ఇది ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నారా? అన్ని జిల్లాల్లో?
రాష్ట్ర ఇక్కడైతే ప్రస్తుతం కరీం కరీంనగర్ పార్లమెంటుకు సంబంధించి ప్రతి మండల కేంద్రంలో కూడా ఇస్తున్నామండి.
ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు పంటలు కూడా కోతలకు వచ్చేసినాయి.
మీరు సంతకాలు పెట్టలేదు ఎవరు?
పెడతా పెడతా
ఇక జిల్లా
జిల్లా పార్టీ
సంతకాలు పెట్టలేదు.
పార్టీకి సంబంధించి అందరం
పెట్టు పెట్టు.
ఎస్సీ పేరు
రైట్.
మీరు ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్కు బాగా బాధ్యతతో పనిచేస్తూ కొద్దిగా సహకరించండి సార్ మీరు.
ఏ ఇప్పుడు ఎవరికైనా అందరికీ సహకరిస్తాం.
ఎందుకంటే she well noted పనుల పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయి.
రా రా రైట్
మాకు వచ్చేసి ఈ వినతి పత్రానికి సంబంధించింది మేము క్లియర్గా కూడా గవర్నమెంట్ని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రైట్ రైట్ తప్పకుండా అమ్మా.
ఒకటి, కొనుగోలు కేంద్రాలు ఖచ్చితంగా ఉండేటట్టుగా చూడండి. గవర్నమెంట్ తరఫున మా డిమాండ్స్ మీరు గవర్నమెంట్కి ఎట్లా ఫార్వర్డ్ చేస్తారో చేయండి. వాళ్ళు చెప్పినట్టు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలి.
తప్పకుండా మేము చేస్తాం. రైట్
వాళ్ళు చెప్పినటువంటి రైతు భరోసా కూడా అమౌంట్స్ రైతులకు వేయాలి.
రైట్ రైట్.
ఈ వడగండ్ల వాళ్ళది కూడా కొద్దిగా సర్వే చేసి వాళ్ళు ఎట్లయితే చేస్తామని చెప్పినారో, ఎన్ని ఎకరాలకు నష్టం జరిగింది, ఏం జరిగింది అనేటువంటిది కూడా కొద్దిగా క్యాలిక్యులేషన్ చేసి రైతులకు డబ్బులు పడేటట్టుగా కొద్దిగా మా తరఫున మీ నుంచి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్.
తప్పకుండా. రైట్ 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 చేస్తాం. రైట్ రైట్. మీరు ఇచ్చిండ్రు, మేము తప్పకుండా మేము గవర్నమెంట్కు ఇది పంపిస్తాం, గవర్నమెంట్ ఫార్వర్డ్ చేస్తాం. గవర్నమెంట్ ఫర్దర్గా ఏమైనా యాక్షన్ తీసుకుంటాం. మేము మా దగ్గర మేము సెంటర్స్ మేము ఓపెన్ చేసే దాని మీద మేము అదే మీటింగ్లో
Thank you.
ఈసారి
వచ్చినాం.
ఇవాళ మీటింగ్ అదే.
తా తాలు పేరు మీద సార్ సార్ ఒక రిక్వెస్ట్
సార్ తప్ప తాలు సార్, నేను ఇంతవరకు ప్యాక్స్ చైర్మన్ చేసిన.
తక్కువ తక్కువ కాదు, తక్కువ కాదు, అసలు తాళ్ళు తరుగు లేకుండా
సార్, ఒక ఒక రిక్వెస్ట్ సార్.
అదే అది
ఏంటంటే
తీసుకుంటామన్నారు,
లేకుండానే
తాలు పేరు మీద కటింగ్లు బాగా చేసిండ్రు పోయిన పంటకి,
తాళే లేదు ఇక.
వెహికల్ ఆపకుండా చూడాలి మొత్తం.
అట్లా చేయండి ఒకసారి. దాని మీద మాత్రం బాగా దృష్టి పెట్టండి.
నేను ప్యాక్స్ చైర్మన్ చేసినాను పోయిన మూడు సంవత్సరాలు అదే ఇబ్బంది.
తాలు పేరు మీద రెండు రెండు కడ ఒక ఒక బస్తాకి నలభై కేజీల బస్తాకి రెండు కిలోలు మూడు కిలోలు కట్ చేసిండ్రు.
చేస్తాం. నలభై మూడు కిలోలు పెట్టేసారు.
ఇప్పుడు ఒకటే సార్ మా రిక్వెస్ట్ ఒకటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు మేనిఫెస్టోలో పెట్టినారు తాలు తరుగు పేరుతోటి ఒక పది గ్రాములు కూడా కట్ చేయము అని చెప్పి
లేకపోతే బండి ఆపుతారు సార్, అది ఇబ్బంది.
అవునవును.
పెట్టినారు. సో ఈసారి కూడా ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలలో ఒక్క గింజ కూడా ఒక్క కిలో కూడా కట్ కాకుండా చూడండి, కొద్దిగా చూడండి.
రైట్, తప్పకుండా. రైట్ రైట్ తప్పకుండా. Right right okay okay right right
Thank you.
అయింది, అది ఇచ్చే.
okay
ఇవాళ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ తరపున మేము ఒక రిప్రజెంటేషన్, రెండు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి రైతులకు సంబంధించి, మరొకటి చేనేత కార్మికుల సమస్యల పరిష్కారానికి సంబంధించి.
దాదాపుగా కొత్త రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నూట పది రోజులు, నూట ఇరవై రోజులు కావస్తున్నా కూడా వంద రోజుల్లోనే మేము అద్భుతాలు సృష్టిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం గారడీ మాటలకి పరిమితమైంది తప్ప వాళ్ళ గ్యారంటీలకు ఎక్కడా గ్యారంటీ లేని పరిస్థితి నెలకొన్నది తెలంగాణ రాష్ట్రంలో. రేవంత్ రెడ్డి గారు ఒక ఏడాది క్రితం, ఎన్నికలకు ముందు ఒక ఏడాది క్రితం వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టి రైతు డిక్లరేషన్ పేరు మీద మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అధికారంలో ఎన్నికల సమయంలో కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికల సమయంలో కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మొట్టమొదటి సంతకమే రెండు లక్షల రైతు రుణమాఫీ మీద చేస్తాము, రైతన్నలారా మీరు ఇంకా అవకాశం ఉన్నది, ఎవరికన్నా లోన్ లేకపోతే కూడా జల్దీ పోయి బ్యాంకులలో రెండు లక్షల రూపాయల లోన్ పట్టుకురండి, మేము అధికారంలోకి రావంగానే రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి నూట ఇరవై రోజులు అవుతుంది. మరి ఈనాటి దాకా కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ ఎందుకు చేయలేదు అని మేము అడుగుతున్నాం. అట్లనే వాళ్ళు ఒక పెద్ద లిస్టు రిలీజ్ చేసింది. రైతన్నలు ఎవరైతే ధాన్యాన్ని పండిస్తున్నారో ఆ రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎంఎస్పి సరిపోతలేదు. ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కింటన్ వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినారు. మరి అలా ఆల్రెడీ వడ్లు కళ్ళాలలోకి వస్తాయి, రేపో మాపో మార్కెట్లలోకి వస్తాయి ఇంకొక పది పది రోజులైతే. మరి మీరు ఈనాటి వరకు కూడా ఎన్నికల కోడ్ వచ్చేదాకా కూడా మీరు జీవో తీయండి జీవో తీయండి అని పదిసార్లు మేము చెప్పినాం. ఆనాటి వరకు జీవో తీయలే. ఇప్పుడు కళ్ళాలలోకి వచ్చినాక మళ్ళీ వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అని అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి మేము ఇయ్యలేకపోతున్నాం అని ఇట్లా చెప్తారు కావచ్చు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఎట్లయితే ప్రజలకు చెప్పినారో, మాట ఇచ్చినారో, ఇది గ్యారంటీ అని చెప్పినారో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ, ఖచ్చితంగా మీరు వడ్లు కింటన్కు ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎక్స్ట్రా బోనస్ కింద రైతులకు ఇవ్వవలసిందే. మీరు కొత్త జీవోలు తీయండి, మీరు అది ఇంప్లిమెంట్ చేసినందుకు ఎలక్షన్ కమిషన్కు లేఖ రాయండి. భారతీయ జనతా పార్టీ కూడా రైతుల సంక్షేమం కోసం ఆలోచించే పార్టీ కాబట్టి ఖచ్చితంగా మేము ఎక్కడ అడ్డుకోం. మీరు కనుక నిజంగా కింటానికి ఐదు వందల రూపాయల బోనస్ రైతులకు ఇస్తాము అని మీరు ఒక ప్రపోజల్ పెడితే మేము కూడా మీ ప్రపోజల్కు సపోర్ట్ చేస్తాం. కాబట్టి మాది రైతు పక్షపాతి ప్రభుత్వం కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కింటన్కు ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వాల్సిందే. మీరు ఇచ్చినటువంటి హామీ రెండు లక్షల రైతు రుణమాఫీ చేయాల్సిందే. మీరు చెప్పినట్టు గత ప్రభుత్వమే రైతులను మోసం చేసింది. ఒక వ్యవసాయ ప్రణాళిక లేని రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం గత పది సంవత్సరాలుగా ఉన్నది. ఆ వ్యవసాయ ప్రణాళిక మీరన్నా ఇప్పుడు పెట్టాలి. ఖచ్చితంగా రైతులకు మీరు మార్కెట్లు, యార్డ్లు వాటి సంఖ్య పెంచాల్సిందే. తాలు తరుగు లేకుండా ధాన్యం కొంటము అని చెప్పి రైతులకు ఏదైతే హామీ మీరు ఇచ్చినారో ఒక పది గ్రాముల తాలు తరుగు కట్ చేసినా కూడా మీ సంగతి చూస్తామని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీగా మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు రైతులకు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తామని చెప్పిండ్రు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తాం ఏడాదికని చెప్పిండ్రు. ఈనాటి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతు బందే ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పన్నెండు వేలే పడతలేవు, ఇక మీరు కొత్తగా ఇస్తున్నటువంటి పదిహేను వేల సంగతి భగవంతుని కెరక. కాబట్టి మేము చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా మొన్న వడగండ్ల వానకు, అకాల వర్షాలకు ఎక్కడెక్కడైతే పంట దెబ్బతిన్నదో ఆ నష్టపరిహారం కూడా ఇరవై వేల రూపాయలు మీరు కట్టియాల్సిందే. దాంతోపాటు ఇవాళ నీటి సరఫరా లేక ఎండిపోతున్నటువంటి పంటలకు కూడా నష్టపరిహారం ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిందే. ఈ ఐదు డిమాండ్లతో కూడినటువంటి ఒక వినతి పత్రాన్ని మేము ఇవాళ కలెక్టరేట్కి ఇచ్చినాం. రేవంత్ రెడ్డి గారికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, గ్యారంటీల పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతు కాకుండా ఉండాలంటే మీ గ్యారంటీలు గారడీ మాటలు కాదు అని చెప్పి గ్యారంటీగా అమలు చేయండి. లేదంటే మీ గ్యారంటీలకు ఎట్లయితే గ్యారంటీ లేకుండా నూట ఇరవై రోజులైందో మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో గ్యారంటీ లేకుండా పోతుంది అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. రేపు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు మా జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారు కూడా రైతులకు న్యాయం చేయాలనేటువంటి అంశం విషయంలో కరీంనగర్లో పెద్ద ఎత్తున రైతు దీక్ష కూడా చేయబోతున్నారు. ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంఘీభావంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ఆ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.